Power star Pawan Kalyan fans అందరూ ఎదురుచూస్తున్న కొత్త సినిమా ఎప్పుడొస్తుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ప్రస్తుతం రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉండడంతో తాను చేస్తున్న కొత్త సినిమా షూటింగ్లు అన్నీ పెండింగ్లో పడిపోయాయి. ఇక తన నుండి కొత్త సినిమా రావాలంటే కొద్ది రోజులు మాత్రం వెయిట్ చేయక తప్పదు అని ఫ్యాన్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక పవన్ లిస్ట్లో ఉన్న సినిమాలో మోస్ట్ అవైటెడ్ సినిమాగా సుజిత్ దర్శకత్వంలో వస్తున్న OG. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ పాత్రలో నటించడంతో ఈ యొక్క సినిమాపై అంతలా క్యూరియాసిటీ పెరిగిపోయింది. ఇక ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్ను రీసెంట్గానే ప్రకటించిన సంగతి మనందరికీ విదితమే. ఇక సెప్టెంబర్ 27వ తేదీన ఈ యొక్క సినిమాను ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ యొక్క మూవీని అత్తారింటికి దారేది మూవీ ఇదే తేదీన 10 సంవత్సరాల క్రితం విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు OG మూవీని కూడా సెప్టెంబర్ 27వ తేదీన విడుదల చేయనున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. ఇదిలా ఉండగా తాజాగా ఈ యొక్క సినిమా నుండి క్రేజీ అప్డేట్ను ఇచ్చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమా నుండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క పోస్టర్ను చూస్తే ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్లు ఒక ఎత్తు అయితే ఈ యొక్క పోస్టర్ మరో ఎత్తులా కనిపిస్తూ ఉంది. ఓ చేతిలో టీ గ్లాస్ పట్టుకొని మరో చేతిని జేబులో పెట్టుకొని పక్కకు చూస్తున్న పవర్ స్టార్ ఫోటో అయితే ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక తాజాగా ఈ యొక్క పోస్టర్ మాత్రం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్కు జోడీగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా అర్జున్ దాస్ ఓ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు తమన్ సంగీతం అందిస్తూ ఉండగా తెలుగుతో పాటు హిందీ, మలయాళం, తమిళ్ మరియు కన్నడ భాషల్లో ఈ యొక్క మూవీ పాన్ ఇండియా రేంజ్కి సిద్ధమైపోతూ ఉంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ చేతిలో గ్లాస్ పట్టుకొని మరో చేతిని జేబులో పెట్టుకొని స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని చూస్తున్న ఆ ఫోటో మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.